హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారా? నేను మస్తున్నా. ఎప్పుడైనా కల్లు గుడాలు చూసిర్రా? తెల్లగాళ్ళు గుడాలు చూడు, ఇగో. తెల్లగాళ్ళు పెద్ద బాటిల్, ఇగో బొబ్బర గుడాలు. ఏం లేదు, తెల్లగాళ్ళు తీసి గ్లాసులో పోసుకోవాలి. గ్లాసులో పోసుకున్నాక ఏం లేదు, తాగాలి. కళ్ళు అస్సలు ఉన్నది చట్నీ కాలే. బొబ్బరి కూడా చేసుకుంటాం. సూపర్ ఉన్నది కల్లు గుడాలు కాంబినేషన్ ఇది. తెల్లగాలు గుడాలే వాడు ఎవరైనా అందులో ఈ స్టఫ్ తీసుకోకూడదు, వేస్ట్. మస్తు ఉంటాయి గుడాలు. ఓకేనా? Bye friends.